Hi friends, welcome to VANI RUCHULU. Bakery స్టైల్లో బ్రెడ్ పకోడా తయారు చేసుకోవడం ఈవినింగ్ టైం స్నాక్స్గా పిల్లలకి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ బ్రెడ్ పకోడా అనేది పిల్లలు ఇష్టంగా తింటారండి. మనకి ఈ పకోడీ అనేది పైన నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంతో స్పైసీగా ఉంటుంది. పెద్దలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు తయారు చేసుకోవడానికి మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపుని, అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ వాముని చేత్తోటి విధంగా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అనేది మనకి తిక్కు బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఈ బ్యాటర్లో ఎక్కడ కానీ ఉండలు అనేది లేకుండా మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడాను కూడా యాడ్ చేసుకుంటూ మనకి తిక్కు బ్యాటర్ లాగా మనం బజ్జీల పిండిని ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిక్స్ చేసుకున్నటువంటి బ్యాటర్ని కనుక చెక్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు కొత్తిమీర ఆకులు, పావు కప్పు పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకొని 1 ఇంచు అల్లం యాడ్ చేసుకొని 3 పచ్చిమిర్చి, అలాగే అరబద్ద నిమ్మ చెక్కని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని అలాగే ఒక ఐస్ క్యూబ్ యాడ్ చేయండి. ఐస్ క్యూబ్ యాడ్ చేయడం వల్ల మనకి చట్నీ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 3 కట్ చేసిన పచ్చిమిర్చి, 5-6 కట్ చేసిన వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసుకొని వెల్లుల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందే ఉడికించుకున్నటువంటి 3 ఆలుగడ్డలని చేతితోటి ఈ విధంగా మెత్తగా మెదుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నవి మసాలాలంతా కూడా పట్టే విధంగా ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మసాలా అంతా కూడా కలిసే విధంగా ఆలుగడ్డలని గరిటెతోటి కలుపుకుంటూ ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి చివర్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా ఈ స్టఫింగ్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మనకి స్టఫింగ్ అనేది రెడీ అయ్యిందండి. దీన్ని పక్కన పెట్టుకొని ఇక్కడ 5 లేదా 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి ఈ బ్రెడ్ స్లైసెస్ని మనము 2 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు ఇలా 2 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడా పక్కన పెట్టుకొని ఇందులో నుంచి ఒక 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి గ్రీన్ చట్నీని అప్లై చేయాలి. మీకు కావాలనుకుంటే కనుక ఒక స్లైసెస్కి టమాటా కెచప్ కూడా అప్లై చేయొచ్చండి. నేను ఇక్కడ అన్ని స్లైసెస్కి కూడా గ్రీన్ చట్నీతోటే చూపిస్తున్నాను. మీకు ఫ్లేవర్ కావాలనుకుంటే మరొక స్లైసెస్కి టమాటా కెచప్ని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేశాక మనం ప్రిపేర్ చేసినటువంటి స్టఫింగ్ని చేతితోటి నెమ్మదిగా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ బ్రెడ్ అంతా కూడా అప్లై చేయాలి. ఇలా అప్లై చేశాక పైనుంచి మనం గ్రీన్ చట్నీ అప్లై చేసినటువంటి మరొక బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని మన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఇలా మరొక బ్రెడ్ స్లైసెస్తో పైనుంచి కవర్ చేయండి. ఇలా స్టఫింగ్ అనేది బయటకు రాకుండా చేతితోటి ప్రెస్ చేసుకుంటూ స్టఫింగ్ని కూడా లోపలికి ప్రెస్ చేసుకుంటూ అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మరొక బ్రెడ్ స్లైసెస్ని కూడా స్టఫింగ్ నెమ్మదిగా ఈ విధంగా అడ్జస్ట్ చేసి పైనుంచి మరొక బ్రెడ్తో కవర్ చేసుకుంటూ స్టఫింగ్ని ఈ విధంగా ఫిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నటువంటి ఈ స్లైసెస్ని మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్లోకి బ్రెడ్ని అంతా కూడా డిప్ చేసుకుంటూ బ్రెడ్ అంతా కవర్ అయ్యే విధంగా మనం బ్యాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం వేడి చేసి పెట్టుకున్నటువంటి ఆయిల్లోకి నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇదే విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకొని పైన నుంచి కూడా గరిటెతోటి కొంచెం ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి పకోడీ అనేది లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి నెమ్మదిగా మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఇక్కడ చూసారు కదా, మనకి పకోడీ అనేది గోల్డ్ కలర్ వచ్చిందండి. ఇంతే, మనకి పకోడీ గరిటెతోటి తీసుకొని వేడి వేడిగా మనం ఈవినింగ్ టైం స్నాక్స్గా సర్వ్ చేసుకుంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. మీరు కావాలనుకుంటే ఈ బ్రెడ్ పకోడీని టమాటా కెచప్ తోటి సర్వ్ చేసుకోవచ్చు. బేకరీ స్టైల్ బ్రెడ్ పకోడీ చూసి ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.